SUNITA DHARUR channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి, bell.
Hi friends, welcome to my channel Sunita Dharur. Friends, Sunita Dharur YouTube channel అంటే అది సూరత్ నుంచి ట్రస్టెడ్ కంపెనీలు, ట్రస్టెడ్ ఫ్యాక్టరీలు మాత్రమే మీ చెంతకు తీసుకొని వచ్చేది. వన్ ఆఫ్ the biggest కంపెనీలో రాజ్ బన్నీ, మరి ఇక్కడ చూస్తున్న రాజ్ బన్నీ టెక్స్టైల్ హబ్ అనేది ఇక్కడ మన తెలుగు వారు ఉన్నారు, ఆన్లైన్ మేనేజర్ గారు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మీరు బిజినెస్కి నేను one of the best biggest manufacturing తీసుకొస్తాం. మీరు బిజినెస్ చేసేది ఒకటే లేట్, సూరత్కి వచ్చిన విజిట్ చేయండి. దీనికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ ఇక్కడ ఉన్న తెలుగు అతన్ని మాట్లాడదాం, మేనేజర్ గారిని. నమస్తే అన్నయ్య, ఎలా ఉన్నారు?
నమస్తే నమస్తే అమ్మ, బాగున్నామ్మా.
పోయినసారి వీడియోలో అయితే చాలా సూపర్ మోడల్స్ చూపించిండ్రు, బిజీ బిజీగా ఉండడం వల్ల.
ఇప్పుడు బాగా వచ్చింది. ఓకే ఓకే.
ఈసారి కొత్త మోడల్స్ ఏమొచ్చినాయి మన వాళ్ళకి?
ఇప్పుడు మన దగ్గర silk item, kurti, 3 piece 3 piece lehengas అన్ని వేరే వేరే న్యూ మోడల్ వచ్చినాయి మన ఇక్కడ.
ఓకే, మన వాళ్ళకి, తెలుగు వాళ్ళకి, మన సబ్స్క్రైబర్స్కి ఏమైనా చెప్పాలి అనుకుంటే చెప్పొచ్చు నా సబ్స్క్రైబర్స్.
నేను ఒక్కడే చెప్తానా, ఇక్కడికి వచ్చి సూరత్కి వచ్చిన కంపల్సరీ నాకు ఫోన్ చేయను అని చెప్తాను నేను. ఎందుకంటే నేను కేర్ చేసుకుంటాను మీది వస్తాను నేను.
ఓకే ఓకే, చూడండి, మనకు వీడియో పైన నెంబర్కి కాల్ చేస్తే మనకు అన్నయ్య గారు మాట్లాడతారు, మీకు కేర్గా తీసుకుంటారు. మీరు ఎయిర్పోర్ట్లో దిగినా, రైల్వే స్టేషన్లో దిగినా, బస్ స్టాండ్లో దిగినా, ఎక్కడ దిగినా హ్యాపీగా మీకు రాజ్ బన్నీ టెక్స్టైల్ హబ్కి తీసుకొని వచ్చేస్తారు.
స్టేషన్ తినా
ఓకేనా ఫ్రెండ్స్? ఇక
మళ్ళీ ఒకటి కస్టమర్ కంపల్సరీ వస్తప్పుడు నాకు కాల్ చేయని, పికప్ డ్రాపింగ్ ఫ్రీ ఉంటుంది. మనం అక్కడి నుంచి పికప్ చేసుకుంటే మళ్ళీ మీకు నచ్చితే తీసుకోండి, నచ్చకుంటే మీరు ఎక్కడి నుంచి అక్కడ దింపుతాం మిమ్మల్ని.
okay
మళ్ళీ next ఇంకా ఇక్కడ పార్సల్ అవుతాయి, ఈ టైప్ పార్సల్ మన ఇక్కడ చూడండి, పార్సల్ to parcel అవుతాయి మన ఇక్కడ.
okay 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 okay, parcel to parcel అంటే ఇట్లా ఎలా పార్సల్స్ అవుతున్నాయో చూడొచ్చు మీరు. ఓకే, లైవ్ పార్సల్స్ ఇప్పుడు మనకు 10 మినిట్స్లో ఇవల్ల అవుతున్నాయి. మనకు హాఫ్ అన్ అవర్కి ఒక 10 to 15 parcels వెళ్తూనే ఉన్నాయి. మనకు బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎన్నో మాటలు చెప్పినా ఇక ఇది చాలా ఏండ్లు, ఎన్ని ఏండ్లు అయింది ఇది మొదలుపెట్టి?
ఇది మినిమం 25 ఇయర్స్ నడుస్తుంది.
ఓకే
ఆన్లైన్ స్టార్ట్ చేసిన అంటే ఫస్ట్ స్టార్టింగ్ అంటే ఇప్పుడే స్టార్ట్ చేసినాం మేము.
ఓకే, 25 ఏండ్లు అయిందంటే ఇది స్టార్ట్అప్ చేసి, బట్ ఇప్పుడే ఆన్లైన్లోకి వచ్చిన. ఇంతకు ముడిపి వీడియోలోనే చెప్పినా కదా అసలుకి, బట్ ఈ వీడియోలోకి వచ్చేసి ఇంకా అన్నగా చాలా బిజీగా ఉండడం వల్ల మనము ఇంకా వెంటనే వీడియోకి వెళ్ళేద్దాం, వీడియో చేసేద్దాం ఇక.
సరే, నమస్తే madam.
thank you so much అన్న. అసలుకి మన వాళ్ళ గురించి మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇంకా చాలా మంది ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా వీడియో పైన నెంబర్కి కాల్ చేస్తే ఇంకా నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక thank you so much అన్న.
Okay, thank you so much madam.
Friends, ఈ రోజు వచ్చిన రాజ్ బన్నీ టెక్స్టైల్ హబ్లో కొత్త మోడల్ శారీస్, మన సైడ్ ఎక్కువ జెరీ అండ్ విస్కో బార్డర్ సంబంధించిన శారీస్ చాలా మోస్ట్ పాపులర్గా వెళ్ళిపోతున్నాయి. అలాంటి దాంట్లో ట్రెండీ డిజైన్స్లో మీ ముందుకు తీసుకొని వస్తున్నా. చూడండి, ఫస్ట్ శారీ ఫస్ట్ ఓపెన్ చేస్తున్నా. ఇందుకు ముడుపు ఇంకా నేను చూపిస్తున్నా కదా, చాలా మంది కస్టమర్లతో ఫుల్గా ఎలా ఉందో చూడొచ్చు మీరు. ఇది చూసే ముందు చూడండి, 82 రూపాయలు మాత్రమే మనకు ఇక్కడ మనకు ఎలా ఉన్నాయో చూడొచ్చు. 82 రూపాయలు మాత్రమే చూడండి. ఎక్కడ చూడు మనకు కస్టమర్లతో కిక్కిరిసిపోయింది రాజ్ బన్నీ టెక్స్టైల్. మళ్ళీ ఇంత వర్షంలో అంటే ఎంత వర్షం ఉందంటే అంత వర్షం ఉంది. మళ్ళీ మనకు first of all first sari చూపిస్తున్నా చూడండి ఎలా ఉందో. ఫ్లవర్ ప్యాటర్న్ తో మనకు విస్కో బార్డర్, మళ్ళీ చెప్తున్నా ఇది మనకు విస్కోస్ బార్డర్ లో వచ్చేసింది. ఇదైతే కలర్ పోదు, డిజిటల్ ప్రింట్ తో వచ్చేసింది. ఇదైతే మనకు దీనికి సంబంధించిన బ్లౌజ్ అన్ని మీకు చూపిస్తాం. మళ్ళీ మనకు చూడండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. చూడండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. శారీ టోటల్ గా మనకు మీకు చూడండి ఎలా ఉందో చూడొచ్చు. దీనికి సంబంధించింది మళ్ళీ మీకు బ్లౌజ్ కూడా చూపించేస్తా చూడండి ఎలా ఉందో. చాలా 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 సూపర్ అసలుకి, ఎంతో సాఫ్ట్గా. దీనివల్ల సెట్ వైజ్ ఉంటుంది, 4 సెట్ అనేది ఉంటుంది మనకు. డిజైన్ ఒకటే, కలర్లు వేరు, కొన్ని దానిలో మాత్రము కలర్లు వేరు, డిజైన్స్ వేరు, అలా కూడా ఉన్నాయి. సెకండ్ జార్జెట్ క్లాత్లో మనకు జెరీ బార్డర్ వచ్చినది. చాలా చాలా ట్రెండీలో ఉన్న డిజైన్ ఇదైతే మనకు. క్లాత్ కూడా మీరు ఎంత ఉతకండి, మీకు గ్యారంటీ 1 ఇయర్ ఏంది, లైఫ్ లాంగ్ గ్యారంటీ. కలర్ పోవడం అలాంటిది ఏదన్నా జరిగితే మీరు రిటర్న్ అనే ఆప్షన్ మీరు ఇచ్చుకోవచ్చు. చూడండి ఎలా ఉందో శారీ టోటల్ చూడొచ్చు. పైన కింద సేమ్ టు సేమ్ మనకు బార్డర్, చిన్న బార్డర్, మీడియం సైజ్ బార్డర్, పెద్ద బార్డర్ కాదు, మీడియం సైజ్. శారీ కూడా చూడండి ఎంత బాగుంది. ఇది కూడా మనకు జార్జెట్ క్లాత్ లో వచ్చింది, ప్యూర్ జార్జెట్. అండ్ మనకు దీంట్లో వచ్చేసి క్లాత్ కూడా నెంబర్ 1 క్లాత్ అసలుకి. చూడండి క్లాత్ చూడొచ్చు మీరు. పళ్ళు వచ్చేసి ఎలా ఉందో చూడొచ్చు. చూడండి సాఫ్ట్గా కూడా మనకు చాలా చాలా మెత్తదనంతో ఉంది. దీంట్లో మనకు మళ్ళీ చెప్తున్నా కలర్ డ్యామేజ్ ఏమైనా లైఫ్ లాంగ్ గ్యారంటీ. సో మళ్ళీ థర్డ్ వన్ లాంచ్ అయినది చూడండి. ఇదైతే చాలా చాలా సాఫ్టీ క్లాత్, మీ అందరు మెచ్చే క్లాత్. చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు. దీని శారీ చూడండి ఎలా ఉందో చూడొచ్చు. దీనికి కూడా మనకు జరీ బార్డర్ అనేది వచ్చేసింది, చాలా బాగుంది బాందిని టైప్లో మనకు. దీనికి సంబంధించిన క్లాత్ రేటు 82 రూపాయల నుంచి మనకు స్టార్టింగ్ ప్రైస్ అనేది మీకు చెప్పేసిన కదా. దీనికి సంబంధించిన స్టార్టింగ్ రేంజ్ కూడా మీరు చూడొచ్చు. మస్తు అసలు సూపర్ డూపర్ క్లాత్. ఇది ఒప్పదంటే కూడా జారిపోతుంది శారీ, అంత సాఫ్ట్గా ఉంది. చూడండి ఎలా ఉంది, మస్తు క్లాత్ కూడా. ఇది కూడా మనకు చాలా చాలా సాఫ్ట్గా ఉంది. ఇవాళ సెట్ వైజ్ ఉంటుంది, డిజైన్కి ఒకటి మనకు కలర్లు వేరు అలా ఉంటుంది. మంచిగా ఉన్నాయి ఇవైతే క్లాత్. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనకు ఇప్పటి వరకు మనకు జరీ బార్డర్లు చూసాము. ఫస్ట్ విస్కో బార్డర్ చూపించిన, అదే విస్కో బార్డర్లో మళ్ళీ ఇంకొకటి కూడా చూపిస్తున్నా డిజిటల్. ఇదైతే సిల్క్, సాఫ్ట్ సిల్క్ ఇదైతే మనకు. ఇది చాలా చాలా సూపర్ ఉంది చూడండి.
ఇది మనకు తక్కువ రేట్లో వస్తుంది, మనకు చాలా చాలా తక్కువ రేట్లో. శారీ టోటల్ చూడండి మీరు ఎలా ఉందో చూడొచ్చు. పైన కిందేమో డిజైన్ మనకు చాలా బాగుంది చూడండి ఎలా ఉందో. పైన మనకు వచ్చేసి సింపుల్ అండ్ క్లీన్ ఇచ్చిండ్రు మనకు. దీనికి సంబంధించిన బ్లౌజ్ చూడండి మనకు ఫస్ట్ బ్లౌజు, తర్వాత వచ్చేసి శారీ పళ్ళు కూడా చూపిస్తాం మీకు. శారీ పళ్ళు లేదని అనుకునవచ్చు, శారీ పళ్ళు కూడా మీకు ప్రతి దానికి శారీ పళ్ళు బ్లౌజు రెండు ఓపెన్ చేసి చూపిస్తున్నా. రాజ్ బన్నీ టెక్స్టైల్ మార్కెట్లో మీరు చూడాలి కానీ ఏకదమ్ నెంబర్ 1 శారీస్ అసలుకి ఒకదాని ఈ రోజు రిలీజ్ అయిన శారీస్, టుడే మీ గురించి రిలీజ్ అయిన శారీస్ రిలీజ్ అయినట్టే చూపిస్తున్నాను నేను మీకు. సెకండ్ మనకి చూడండి ఎలా ఉన్నాయో శారీస్. హ్యాండ్లూమ్లో వచ్చింది ఇదైతే మనకు హ్యాండ్లూమ్లో సిల్క్ మిక్స్ అయ్యి వచ్చింది. పైన కింద చిన్న బార్డర్లో మనకు జెరీ బార్డర్ వచ్చింది. నేను ఇప్పుడు ఫెస్టివల్ టైం మనకు పండగల సమయం, దసరా పండగ అయిపోయినాక కూడా మనకు చాలా మటుకు పండగలే ఉంటాయి, మీ అందరికి తెలుసు. దీపావళి ఉంది, తర్వాత గౌరపున్నము, ఇది గౌరపున్నం అంటారు మా సైడ్ అయితే, లేకపోతే కార్తీక పౌర్ణమి, లేకపోతే తర్వాత క్రిస్మస్, తర్వాత సంక్రాంతి, న్యూ ఇయర్, ఇవల్ల దానికి మనకు కంటిన్యూ శారీస్ అవసరమే. ప్రతి దానికి నేను చెప్తున్నా, ఇవల్ల మనకు లాంచ్ అయిన శారీస్ ఇవల్ల మనకి ఇప్పటి నుంచి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇంకోటి కూడా చూపిస్తున్నా చూడండి. ఇంకోటి కూడా మనకు నేను టోటల్గా ఈ వీడియోలో మొత్తం జెరీ బార్డర్ శారీస్ తక్కువ రేట్లో 82 రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉండేటి 125 రూపాయలవి అన్ని దీంట్లో మొత్తం మనకు చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు. ఇది కూడా మనకు ఇవి కాదు, మళ్ళీ చెప్తున్నా 82, 125. ఇవైతే మీకు చాలా తక్కువ రేటు. దీని రేట్ వింటే మీరు షాకే అవుతారు. ఒకసారి వీడియో పైన నెంబర్కి కాల్ అనే చేయండి, వాట్సాప్లో స్క్రీన్ షాట్ కొట్టి హాయ్ అన్న పెట్టండి. దీనికి ప్రైజ్ మెన్షన్ అన్నీ చేసేస్తారు ఇక్కడ ఉన్న తెలుగు స్టాఫ్. ఆల్రెడీ మేనేజర్ గారు ఉన్నారు కదా, మన తెలుగు వాళ్ళ వీడియో కాల్లో ఉన్నారు చూడండి. దీనికి సంబంధించింది మనకు మొత్తం బ్లౌజ్ వచ్చేసి శారీ డిజైన్ కూడా చూడండి, సూపర్ డూపర్ శారీ అయితే ఏకదమ్ నెంబర్ 1 శారీ అసలుకి. మెత్తగా సాఫ్ట్గా కూడా ఉంది అసలు నిజంగా చెప్పాలంటే. నెక్స్ట్ ఇంకోటి కూడా చూపిస్తున్నా చూడండి, పింక్ కలర్లతో మనకు జెరీ బార్డర్ వచ్చేసింది. ఇప్పుడు మీకు నేను చెప్పేస్తున్న ప్రతి చీర మీకు ట్రెండే చూడండి. బాబా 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 ఎంత బాగుందంటే అంత బాగుంది. దీనికి సంబంధించినది చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. బ్లౌజ్ కాడ నుంచి చూస్తున్న ఈ శారీ వచ్చేసి, తర్వాత వచ్చేసి మీకు మళ్ళీ శారీ టోటల్ చూసేసిండ్రు కదా. తర్వాత చూడండి ఇదైతే మనకు టోటల్ మనకు పళ్ళు వచ్చేసి, తర్వాత శారీ వచ్చేసి కూడా ఇలా ఉంది చూడండి. దీంట్లో అయితే 4 కలర్స్ డార్క్ కలర్స్ ఏకదమ్ నెంబర్ 1 ఉన్నాయి దీంట్లో అయితే, అంత మస్తు ఉన్నాయి అసలుకి. మీరు వీడియో కాల్ చేసినప్పుడు మీకు స్క్రీన్ షాట్ కొట్టి ఇవి కావాలన్నప్పుడు ఖచ్చితంగా చెప్తారు. ఇదైతే కొత్త క్లాత్, నేను చెప్పడం మర్చిపోయినా, ఆ పింక్ కలర్ ఈ బ్లూ కలర్ ఉంది కదా, ఇవి రెండు కొత్త క్లాతులు, ఈ రోజే రిలీజ్ అయిన క్లాతులు రాజ్ బన్నీ టెక్స్టైల్ మార్కెట్లో.
చూడండి మళ్ళీ చూడండి నెక్స్ట్ వచ్చేసి మనకు ఎలా ఉందో చూడొచ్చు. ఇది కూడా మనకు సూపర్ డూపర్, ఇది కూడా మనకు చాలా చాలా సూపర్గా ఉంది అసలుకి, మస్తు గానం ఉంది అసలుకి. చూడండి వా దీన్ని చూడండి మనకు జరీ ఇది కూడా మనకు చాలా చాలా బాగుంది. మల్టీ కలర్లతో మనకు కనపడినట్టుగా రే అండ్ గోల్డ్ కలర్లో మనకు అండ్ మనకు సిల్వర్ కలర్లతో మిక్స్ అయ్యి వచ్చినట్టు అనిపిస్తుంది. అదైతే నాకు మస్తు బాగుంది. శారీ క్లాత్ అయితే మీరు ఏమన్నా చేయండి, ఐరన్ కూడా అవసరం లేదు, అంత బాగుంది క్లాత్. క్లాత్ చాలా చాలా బ్రాండెడ్ క్లాత్, చాలా చాలా సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్ కూడా ఉంది. మళ్ళీ మనకు మీరు కొనుక్కున్న తర్వాత మీరు ఫీల్ అవుతారు అది ఖచ్చితంగా 100% సాటిస్ఫాక్షన్. ఈజీగా అమ్ముడుపోయే శారీస్, ఊక పెట్టుకున్నారంటే అమ్ముడుపోయే శారీస్. చూడండి ఇదైతే మళ్ళీ ఇంకోటి కూడా మనకు పట్టు బార్డర్ టైప్లో వచ్చేసింది. ఇదైతే సిల్క్ బార్డర్ అంటారు కదా, సిల్క్ బార్డర్ జకార్డ్ బార్డర్ అని కూడా అంటారు కదా, ఆ బార్డర్ ఇదైతే. చూడండి చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు. శారీ మొత్తం టోటల్ సూపర్గా ఉంది. ఇది కూడా మనకు చూడండి మీకు అన్ని పట్టు బార్డర్ సంబంధించినటివి, సిల్క్ బార్డర్ సంబంధించిన బార్డర్ శారీసే మీకు దీంట్లో మీకు చూపిస్తున్నా నేను. డోలా సిల్క్ ఇదైతే మనకు డోలా సిల్క్లో జక్కార్డ్ బార్డర్ అంటారు కదా అది. బట్ డోలా సిల్క్ అంటే మెత్తగా ఉంది, ఇదేమో ఇట్లా స్టిఫ్ ఉందని అనుకున్నారు. మీకు చెప్పాలి అంటే మీకు అర్థమవుతుంది, చూపిస్తా మీకు. మీకు చెప్పడం కన్నా చూపించడం మేలు. అదో చూడండి మీకు ఎన్ని పొరలు వేసుకుంటారో వేసుకోండి, అసలు ఎంత మెత్తగా ఉందో చూడండి, మీకు అర్థమవుతుందా? డోలా అన్న జక్క చాలామంది అనుకుంటారు ఎట్లా అంటే అబ్బో ఇబ్బెత్తుకుంటుందేమో. డోలాలో మంచి నెంబర్ 1 క్లాత్లో ఇది వచ్చేసింది కాబట్టి మనకు ఏం కాదు అసలుకి. చూడండి ఎలా ఉందో, దీనికి సంబంధించింది కూడా చూడొచ్చు మీరు. సూపర్గా ఉంది డిజైన్ కూడా. దీంట్లో అయితే చాలా చాలా ఇన్ఫినిటీ డిజైన్స్. ఇప్పుడు నేను చూపించిన ప్రతిదీ ఈ రోజు లాంచ్ అయినట్టువే శారీస్ మొత్తం టోటల్. అందుకే నేను చెప్పిన రాజ్బన్నీలో ఈ రోజు లాంచ్ అయిన శారీస్ టోటల్ రిలీజ్ అయిన శారీస్ అని. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మనకు ఇంకోటి కూడా చూడండి, ఇది కూడా సూపర్ డూపర్ శారీలో ఇది ఒకటి మనకు. ఇవి ఒక్కదాని మించి ఒకటి శారీ ఏదో చూడండి, ఒక్కదాని మించి ఒక్క శారీస్కి ఎంత సూపర్ ఉన్నాయని అలా, ఏ శారీ బాగుందని అలా, ఏ శారీ మామూలు ఉందని అలా మీరే చెప్పండి అసలుకి. చూడండి ఎలా ఉందో చూడొచ్చు. వావ్, అసలు శారీయే బ్యూటిఫుల్ ఉంది అసలుకి, చాలా చాలా సూపర్ ఉంది. చూడండి మస్తు క్లాత్ కూడా అట్లే మీకు నెంబర్ 1 క్లాత్. తర్వాత వచ్చేసి దీనికి సంబంధించింది చూడండి ఎలా ఉందో చూడొచ్చు. మీకు ఈ రోజు రిలీజ్ అయిన రాజ్బందీలో చూపించిన బార్డర్ శారీస్. ఇక ఆ తర్వాత మీకు కొన్ని చూపిస్తూ చూడండి ఫ్రెండ్స్. ఇక చూడండి ఇవాళ డిజిటల్లో మనకు కొత్తగా లాంచ్ అయిన క్లాతులు దీంట్లో మీరు చూడొచ్చు ఎన్ని క్లాతులు రిలీజ్ అయినాయి అనేది. ఇదైతే లెలిన్లో రిలీజ్ అయింది. లెలిన్లో అయితే మినిమం 100+ డిజైన్స్ ఉన్నాయి. బట్ నేను అన్నీ ఓపెన్ చేయట్లేదు. వీడియో పైన నెంబర్కి కాల్ చేసి ఇవల్ల సాఫ్టీ క్లాత్కి సంబంధించిన ఇవల్ల చాలా చాలా మెత్తని క్లాత్, లైట్ వెయిట్ మెత్తని క్లాత్లా మీకు పేపర్ సౌండ్ కూడా వినపడుతుంటుంది. పేపర్ సౌండ్ మాత్రమే ఉంది, ఇది అంత లైట్ వెయిట్ ఉంది.
మనకి దీంట్లో మనకు ఈ లైన్ మనకి ఇంపార్టెంట్, చాలా షైనింగ్ ఇచ్చేది, డిజైన్ ఇచ్చేది మనకు బాగుంటుంది. ఈ షైనబుల్ ఈ లైన్ కూడా అంత సూపర్గా ఉంది, ఎందుకంటే ఫినిషింగ్ ఉంది కాబట్టి. డిజిటల్లా, సాఫ్టీలా, లెలిన్లా దాంట్లో కూడా మనకు డిజిటల్ వచ్చి ఒక 30 నుంచి 35 డిజైన్స్ ఉంటాయి. మనకు సాఫ్టీలో వచ్చేసి మనకు ఒక 15 డిజైన్స్ ఉంటాయి, అంటే 15 నుంచి 16 డిజైన్లు ఉంటాయి. లెనిన్లో 100+ డిజైన్స్ ఉన్నాయి. నేనైతే ఇది చెప్తా, మీరు ఎవరైనా వీడియో పైన నెంబర్కి కాల్ చేస్తే నేను చెప్తున్నా, ఇవే కాదు నేను ఇప్పుడు వరకు చూపించిన ప్రతి మోడల్ కొత్త మోడల్ ఒక్కొక్కటే తీసుకున్నాను, ఒక్కొక్కటే అమ్ముడుపోతాయి, పక్కా రాసేస్తా. ఒక కళ్ళు మూసుకుని ముందర పెడితే అయిపోతాయి. మీ అంగట్లో కావచ్చు, మీ ఇంట్లో కావచ్చు, హోల్సేలరే కావచ్చు, ఒక వచ్చినాయా తీసుకున్నామో వెళ్ళిపోయాయి. ఎందుకంటే పండగకి మనకి ఇలాంటి సరుకే కావాలి కాబట్టి ఇలాంటివి పెట్టుకుంటే మనకి ఈజీగా అమ్ముడుపోతే మనకు లాభాలు కూడా. ఇక్కడ తీసుకోవాలంటే మీకు మినిమం బడ్జెట్ అది ఇది అనేది ఏం లేదు, మీరు ఎంతైనా బడ్జెట్ తీసుకోవచ్చు, క్యాష్ ఆన్ డెలివరీ ఉంది. హ్యాపీగా బిజినెస్ స్టార్ట్అప్ చేసుకుని, ఇది మెయిన్ టైం కాబట్టి బిజినెస్ చేసేటోళ్ళకి మాత్రం వీడియో కాల్లో మీకు చాలామంది నా యూట్యూబర్స్ యూట్యూబ్ ఛానల్ తీసుకొని చాలామంది ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో లైవ్లో అమ్ముకుంటున్నారు. మీరు కూడా అమ్ముకోండి, స్టార్టప్ చేయండి. కొత్తదనం మనం కోరుకోవాలి, కొత్తగా ట్రై చేయాలి, మనం కూడా గ్రోయింగ్ కావాలనేది నా ఆశయం. మీ అందరూ ఇంటికాడ కూర్చొని చాలామందికి బిజినెస్ చేయాలనే ఐడియా ఉన్న ప్రతి ఒక్కరికి నా వీడియో మాత్రం ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేను కోరుకుంటా. అందుకే నేను సూరత్ నుంచి ట్రస్టెడ్ కంపెనీలు, ట్రస్టెడ్ ఫ్యాక్టరీలు మీ చెంతకు తీసుకొని వస్తున్నా. చాలా కష్టపడి ఈ అవకాశాన్ని నువ్వు యూజ్ చేసుకోగలరని కోరుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ SUNITA DHARUR. Bye friends, keep smiling.